మర్చిపోయాను. సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు తిరుగుబాటు బాహుటా ఎగరవేసిన అంశం ఒకటైతే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పేరు ఓ జర్నలిస్టు మర్చిపోలేదు, ఓ ప్రజలు మర్చిపోలేదు, లేకపోతే ఇతరత్ర ఎవరు కూడా చెప్పిన పరిస్థితి కాదు. ఏకంగా కూడా ఆ పార్టీకి సంబంధించిన సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తి జగ్గారెడ్డి పేరు మర్చిపోయి ఏం మాట్లాడిండు అనేది చూడాలి. అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు ఎంత అలర్ట్గా ఉన్నారు అని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ నేతలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంత అద్భుతమైన అలర్ట్ అంటే ఉండి మాట్లాడుతున్నారో ఒకసారి మీరు కూడా వినరు ఈ అద్భుతమైన వ్యాఖ్యలు.
ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు
అది మనోళ్ళు ఎంత యాక్టివ్గా ఎంత పాలిటిక్స్ చేస్తున్నారు, ఈ తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులు ఎంత అద్భుతంగా కళ్ళు బైర్లు కమ్మేలా దాన్ని మేల్కొని మరీ చూస్తున్నారు అని చెప్పడానికి ఈ వ్యాఖ్యలే నిదర్శనం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూడండి, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మీ మీద తిరుగుబాటు బాహుట ఎగరవేయడం, దాంతోపాటు మీ పార్టీకి సంబంధించిన జగ్గారెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యలు మళ్ళొక్కసారి వినరు.
ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు
కథం రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు కూడా గుర్తులేనప్పుడు ఇక ఆ పార్టీలో ఎందుకు కొనసాగాలి, ఆ పార్టీలో ఊకొని మళ్ళీ ప్రెస్ మీట్లు ఎందుకు చెప్పాలని నాకు అర్థం కావట్లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పేరే మర్చిపోయిన జగ్గారెడ్డి గారు, దాంతోపాటు వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు ఇక గీ ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా ప్రజలకు ఏం సంకేతం? కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ఆయన ఏం చేసిండు, ఆయన ఎందుకు మీకు గుర్తొత్తాడు, అంత ప్రేమ ఎందుకు, ఆ విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తే బాగుంటది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిడ్డలు కూడా అంటున్నారు. మళ్ళీ నురుక అంటే ఈ అద్భుతమైన వ్యాఖ్యలు.
ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు.
అది వీళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు ఇట్లా మాట్లాడతారు. ఇప్పుడు ఈ పార్టీ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు? మీ పార్టీకి సంబంధించిన నేతలే మీ పేరు మర్చిపోతున్నారు, మీ పార్టీకి సంబంధించిన మీ ఎమ్మెల్యేలే మీ మీద తిరుగుబాటు బాహుట ఎగరవేస్తున్నారు. ప్రజలలో వ్యతిరేకత కాదు, మీ పార్టీలో వ్యతిరేకత మొదలైంది. మిమ్మల్ని పార్టీ అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం మీకెళ్ళి దించేది బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ప్రశ్నించే గొంతుకలో ఇంకోలో ఇంకోలో కాదు. మొట్టమొదటిసారిగా ఇంటి దొంగని ఈశ్వరుడైనా కూడా కనిపెట్టలేడు అన్నట్టుగా ఇప్పుడు మీ ఇంటి దొంగలు మొదలైళ్ళు, అందులో పది మంది డెమో అయింది. ఇగో ఇక్కడ పేరు మర్చిపోయిళ్ళు, రెండో ఎపిసోడ్. ఇక దీని తర్వాత మనం మాజీ ముఖ్యమంత్రి గారు ఒకసారి మాట్లాడిన నిన్న విషయాలన్నీ కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఏం ఘోరం ఇది, నాకు అర్థం కాదు. మళ్ళీ ఈ దేశంలో కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ, అంతేనా? మళ్ళీ పాత కాంగ్రెస్ ఏమోపోయింది, మళ్ళా కరెంటు కోతలు మోపోయినాయి. ఎండాకాలానికి ఏం గతి అవుతుందో, మార్చి ఏప్రిల్ ఏమవుతుందో. ఇంకా కరెంటు కోతలు మోపోయినాయి, మంచినీళ్ళు సరిగొత్తలు, అడిగే నాతులు లేడు. ఎవడన్నా గట్టిగా నిలబెట్టి నిలదీసినట్టు వారిని పోలీసులు నిలబట్టేయడం, ఇదే రాజ్యం. ఇంకెవ్వడు కొట్లాడాడు, ఎవరితో కాదు, అది అబద్ధాల పంచాంగం. మళ్ళా మనమే కొట్లాడాలి, అంతేనా? పక్క మాట అనేది కొట్లాడదాం కదా. ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే, తెగించి కొట్లాడాల్సిందే. తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే, కొట్లాడి తీరాల్సిందే. అలా రెండో
రైట్, అర్థమైందా? రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, నేను చాలా సందర్భాలలో చెప్పిన ఈ తెలంగాణ రాష్ట్రానికి నాలుగు దిక్కులున్నాయి. మీరు ఏదైతే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం అనుకుంటారో అట్లనే ఈ తెలంగాణ రాష్ట్రానికి కూడా కేసీఆర్, హరీష్ రావు, కవిత, కేటీఆర్ కూడా నాలుగు దిక్కులు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం నిర నిరంతరాయంగా నిరాటకంగా పోరాటం చేసి పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా అధికారానికి దూరంగా ఉన్న వ్యక్తులే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిల్లు. అలాంటి వ్యక్తులైన వాళ్ళే మన తెలంగాణ రాష్ట్రానికి ఆ శ్రీరామ రక్ష తప్ప ఇంకెవడో వస్తాడు ఏదో చేస్తాడంటే ఏం లేదు. అంతరా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద మళ్ళీ మోకరిల్లుతున్నారు. ఇలాంటి వాళ్ళు మనకు అవసరం లేదనే విషయాన్ని కూడా మీరు చూసుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడుర్రి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో ఒక్కొక్క అంశానికి సంబంధం.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి ఏమో మీ సంగతి ఎంతో చూద్దామని ఆయన వేసింది. వేసింది ఇరుకపోయారు, బాగా బాయిలో పడ్డారు, అయిపోయి ఉన్నాయి అన్ని మీకే. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చానా? కైలాసం ఆడలో పెద్ద పాము మింగినట్టు అయింది మళ్ళీ, అంతే కదా. అంటే సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం. సరే, నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా. నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా, చూద్దాము ఒక నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా. కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్నది ఏంటంటే, ఒక సంవత్సరం జరిగిపోయింది, సంగమేశ్వర ఆన్నే పన్నది, బసవేశ్వర ఆన్నే పన్నది, పాలమూరు ఎత్తిపోతల పథకం ఆన్నే పన్నది, కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు, ఇవన్నీ అన్యాయాలు కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి, వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది.
రైట్, ఇప్పుడు ఏమైతే తెలంగాణలో భారీ బహిరంగ సభ పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వాళ్ళు ఏసీలలో ఉండగా చెమటలు పుడతాయి. ఇదైతే వాస్తవం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలు, ఏ వర్గము అని పేరు పెట్టి చెప్పడానికి లేదు, సబ్బండ వర్గాలు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతతో ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే కాస్త సమయం ఇద్దాం, కాస్త మాట్లాడదాం, ఓపిక పట్టాలి, ఎందుకంటే కొత్తగా వచ్చింది ప్రభుత్వాన్ని చూద్దాం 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 అంటే లాస్ట్కు మన ఫోటోలను ఆ గోడకి ఆలాడేటట్టు మమ్మల్ని మనల్ని ఆ పైకి పంపించేటట్టున్నది ఈ ప్రభుత్వం. కాబట్టి చూద్దాం కాదు, ఇక పోరాటం చేద్దామంటూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ధీమా వ్యక్తం చేసిండు. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా విన్నారు.
ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం, నీటి తీరువా రద్దు చేసినాం. అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు, బాగా జరుగుతుండే. అప్పుడప్పుడు ఏమవుతుంది, కొన్ని దుష్ట దినాలు వస్తాయి, చెడు గడియలు వస్తాయి. మనల్ని కూడా అలవోకగా ఓట్లేసారు. మీరు గొప్పలు, మీరు మాణిక్యరావు గెలిపించారు. కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో అత్యాశ పోయి నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లు. వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు, మోసపోతాం.
మీ ఇద్దరు సార్ ఇప్పుడు.
రైతు బంధుకు రామరామ అంటారు, దళిత బంధుకు జై భీమ్ అంటారు. వీళ్ళు ముంచుతారా నాయన అని చెప్పిన నేను.
చెప్తే దొంగలు.
ఆయన వాడు తులం బంగారం ఇస్తా, నీకు ఏంటి నీకు బంగారం వడ్డానం పెడతాను కానీ ఆయన నమ్మి.
రైట్, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పిన స్టేట్మెంట్. ఎందుకు నీకు మీకు ఇవన్నీ చూపెడుతున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా మీరు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత ఎమ్మెల్యేలే తిరుగుబాటు బాహుటా ఎగరవేయడం, దాంతోపాటు ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఏకంగా ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపోవడం, ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క కుటిల రాజకీయాలు కూడా వాళ్ళు కూడా సహించలేకపోతున్నారు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రజలలో ఏ విధంగా తిరుగుబాటు వచ్చింది, ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అనేది కూడా మనం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో చాలా చాకచక్యంగా కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా మారిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు భారీ వ్యూహాన్ని చేయబోతున్నాడు. ఎందుకంటే ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో మొన్న పెట్టిన పోల్లో కూడా మనం చూస్తాం, ఆ ఏంది పూర్తి స్థాయిలో కూడా ఎంత శాతం ఓట్లేసిలు అనేది కూడా మీరు చూడాలి. దాదాపుగా అరవై తొమ్మిది శాతం డెబ్బై శాతం వేసిన పరిస్థితి కనబడింది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన పరిణామాలలో మీరు ఒకసారి కూడా ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఎందుకు అంటే ఈ ఓట్ షేర్ వేయడం వల్ల పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పెట్టిన పోలింగ్ ఇది, ఇది ఎవరో పెట్టమనో లేకపోతే ఎవరో చేసిన పరిస్థితి కాదు. దాని మీద మన ముఖ్యమంత్రి కూడా నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు పూర్తి స్థాయిలో, అదేంది టిక్ టాకట ఏదో టాకట అనే కాడికే ఏర్పడింది. అంటే కనీసం ఆ ట్విట్టరా లేకపోతే ఎక్స్ ఖాతా అనేది కూడా తెలియకపోవడంతో మనోళ్ళు ఏం మాట్లాడిర్రు అనే దానికి కూడా నిదర్శనంగా మారిపోయింది. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఏదైనా ఒక అంశం మీద ఒక క్లారిటీగా కూడా విశ్లేషణ సబ్జెక్టు లేకపోతే, అతని ఇష్టానుసారంగా మాట్లాడితే భవిష్యత్తులో ఈ తెలంగాణ ప్రాంతానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? ట్విట్టరు, టిట్టటా, టటటా, టొటటో, ఈ ఏంది ఏమన్నా చైనా లాంగ్వేజ్ న్యూస్ ఛానల్ ఇవన్నీ ఏం ఏం జరుగుతున్నది అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి ఇక కథం పెట్టడానికి తెలంగాణ ప్రాంత బిడ్డలు, దాంతోపాటు ఉద్యమ నేత అయిన ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అయితే సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. సో పూర్తి స్థాయిలో జరగబోయే పరిస్థితులు, జరిగే పరిస్థితులు మనందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక ఎపిసోడ్ చూద్దాం. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత ఒక్కొక్కసారి సోషల్ మీడియాలో ఆ ఏంది అంటే ఇక ఐసీయూలో ఉన్న గొంతుకలు సైతం మళ్ళీ యాక్టివ్ అయ్యి ఇక తెలంగాణ రాష్ట్రానికి